దీర్ అన్నాడు దేవత బ్రహ్మను లాబొర్ట్ంది శంకర్ పంచమి గిట్టుబాటు ధర లేదు కందులకు గిట్టుబాటు ధర లేదు ఉల్లి టమాటా రైతులైతే చాలా పారు ఉన్నారు ఈ ప్రభుత్వం రైతుల పట్ల చీమ గుట్టినట్టు కూడా లేకుండా రైతులు దగా చేస్తూ కూటమి ప్రభుత్వంలో కోటమి ప్రభుత్వంలో పాల్గొని రైతు పోరాటం అనేటటువంటి దాన్ని కొనసాగిస్తారని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియపర దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతి మనిషికి కూడా ప్రాణ రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత పాలకుల పైన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది పండ పండితే కొనేనాదుడు లేడు విత్తనాలు కావాలంటే నాణ్యమైన విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు ఎరువులు కొనాలంటే సరసమైనటువంటి రేట్లకి ఎరువులు దొరికే పరిస్థితే లేదు ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా ఎరువుల కోసం ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి కానీ సంబంధిత మంత్రి కానీ యూరియా కొరత ఏర్పడింది అని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం విలవిల్లాడిపోతూ ఉన్న పరిస్థితి ఉంటే ఒక మంత్రి ఏమో సంబంధిత మంత్రి యూరియా కోసం మీరు భోజనాలు చేసినప్పుడు క్యూలో బఫేలో సిస్టమ్ ప్రకారం నుంచి తీసుకుంటే తప్పేంటాడు ఒక ఆయన ముఖ్యమంత్రి గారేమో అసలు ఇన్ని వ్యవసాయం ఎవరు చేయమన్నాడు వ్యవసాయం వల్ల నష్టాలు వస్తాయి అవసరమైతే ఎరువుల కోసం రైతులు ఎక్కడన్నా రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేయించాలంటున్నాడు ఇది న్యాయమేనా ధర్మమేనా అడుగుతా ఉన్నా ఎక్కడ తరుగుతూ ఉంది తప్పుదేమో అని అడుగుతా ఉన్నా రెండు వందల డెబ్భై రూపాయల యూరియా కట్ట బాధ్యతాయుతంగా మేము ఉన్నప్పుడు రైతు ఎక్కడా వీరియా కోసం రోడ్ల మీదకు వచ్చిన పరిస్థితి లేదు మార్క్ఫెడ్ ద్వారా అట్లాగే సొసైటీస్ ద్వారా అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు అందించినటువంటి పరిస్థితి మిగిలినవి ప్రైవేటలో ఇవ్వాలి ఇస్తూ ఉన్నారు కానీ ఈరోజు అలా లేదే మార్క్ఫెడ్ ద్వారా యాభై పర్సెంట్ పండింపు ఇవ్వాల్సినటువంటి యూరియా ఎందుకు ఇవ్వటం లేదు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఎందుకు ఎనభై పర్సెంట్ డెబ్భై పర్సెంట్ వెళ్ళిపోయి వాళ్ళు అమ్ముతూ ఉన్నారు వాళ్ళు ఎంతకు అమ్ముతూ ఉన్నారు నాలుగు వందల నుంచి ఆరు వందలకు అమ్ముతూ ఉన్నారు ఎంత నష్టపోతూ ఉంది రైతాంగం ఈ ఎవరి జబుల్లోకి వెళ్తా ఉన్నాయి దీనికి బాధ్యత వహించాల్సింది అచ్చెనాయుడా చంద్రబాబు నాయుడు గారా ఎవరు బాధ్యత వహించాలా ఎందుకో మొసలి కన్నీరు కారుస్తూ వ్యవసాయాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు బిహేవ్ చేస్తూ ఉన్నారు సమాధానం చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం ఒకటి కాదు సున్నా వడ్డీ ఏమైపోయింది ఇన్పుట్ సబ్సిడీ ఏమైపోయింది పిఎం కిసాన్కి సంబంధించి భారతదేశ ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బుల్ని మీరేమన్నారు ఎన్నికలప్పుడు ఇరవై వేల రూపాయలు దాంతో సంబంధం లేకుండా రైతులకి ఇస్తారని చెప్పి చేతులు ఎత్తేస్తే రెండేళ్లకి దగ్గర దగ్గర టూ టర్మ్స్కి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇవ్వాల్సి వస్తే ఐదు వేలు ఇచ్చి కడుపు మీరు కన్నీళ్ళు దృస్తూ ఉంటే రైతాంగం ఎక్కడికి వెళ్ళిపోతుంది రైతులు ఎలా బ్రతుకుతారు కష్టించే రైతు ఏ విధంగా బ్రతుకుతాడు ఎందుకు రెస్పాన్సిబిలిటీలో మీరు లేరు బాధ్యత ఎందుకు వహించటం లేదు మీరు మా పరిపాలన కింద మా నాయకుడు చెప్పాడు గ్రామాల్లో విలేజెస్లో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాం మేము చెప్పినట్టు రైతులకి సమాయత్తం చేయటానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతుని వ్యవసాయానికి సమాయత్తం చేశాం ఏ పంట ఎంత విస్తీర్ణలో చేసిందో లెక్క గట్టి రైతులు ఇంతమంది ఉన్నారు ఇంత విస్తీర్ణం వేస్తుంది ఇంత దిగుబడి వస్తుంది ఇలా కొనాలని చెప్పి చెప్పాం ఒకళ్ళ ధర లేకపోతే ప్రైవేటు వాళ్ళు కొనకపోతే ప్రభుత్వమే మార్కెట్ ధర కొని చూపించిన పరిస్థితి చూపించాం మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ ఇది పెట్టాం అదే కాకుండా ఏడు వేల ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం రైతుల కోసం దిస్ ఇస్ ది అకౌంటబిలిటీ ఆఫ్ ద స్టేట్ రైతుల అగ్రికల్చర్ మీద మాకున్న ప్రేమ వ్యవసాయం పండుగలాగా చేయాలని ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది ఆయన కుమారుడికి వచ్చింది రైతుల మీద మాకు సిద్ధం చూస్తుందయ్యా మీకు కాదు మీకు లేదు అందుకనే ఈరోజు రోడ్డు మీద పడ్డారు పొగా కోసం పొగా కోసం మా నాయకుడు పొదులేస్తే మేము కేసులు పెట్టించుకున్నాం వేల మంది జనాంగం వస్తే నలభై మంది మీరు వచ్చి పోలీసులు లాంటి మీద మా మీద కేసులు పెట్టారు జైలు జీవితం గడిపాం మిర్చి కోసం వెళ్తే గుంటూరు వస్తే మిర్చి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నువ్వు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశానన్నావు పొగాకు సంబంధించి మేము రాష్ట్ర ప్రభుత్వం మేము కొంటున్నాం ఉన్నావు ఎంత ఇంటెంట్ ఇచ్చారో ప్రకాశం జిల్లాకి ఎంత ఇంటెంట్ ఇచ్చారో ఎంత కొన్నారు వర్జనీయ పొగాకు ఎంత కొన్నారు తెల్లబల్లి ఎంత కొన్నారు తెల్లబర్లి ఎంత కొన్నారు అట్లాగే ఎక్కువ పండించినటువంటి బాపట్ల జిల్లాకు ఎంత ఇచ్చారు ఎంత కొన్నారు ఎవరై కొన్నారు ఎందుకు ఆగిపోయినాయి సమాధానం మీరు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు చెప్పమని ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నా సంబంధ మంత్రి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా నూరా ప్రకాశం జిల్లాకి నూరా బాపట్ల జిల్లాకి లేకపోతే స్టేట్లో ఏ పంట అయింది దాకా ఉల్లి చెప్పారు టమాటా చెప్పారు కందులు చెప్పారు శనగలు చెప్పారు పసుపు చెప్పారు దేని మీదైనా చర్చి స్థానిక మీరు సిద్ధంగా ఉన్నారని అడుగుతూ ఉన్నాం త్రికరణ శుద్ధి లేని పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది అందుకనే మా నాయకుడు ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు చేయిస్తూ ఉన్నాడు ప్రజల కొరకే పనిచేస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో విద్యార్థుల కోసం ధర్నా చేశాం రోడ్డు ఎక్కాం రైతుల కోసం చేశాం విద్యుత్ ఛార్జీలు పెంచేజేశాం నిన్న కాక మొన్న వికలాంగులను మీరు అప్పళంగా వికలాంగుల యొక్క పెన్షన్లు తీస్తాకి సమాయత్తమైతే మీకు బ్రేక్ లుయించాం ఈరోజు అదే వికలాంగులకు మరి ఇవ్వటానికి పెన్షన్ మీకు చేరు చేతులు రాకపోతే చేతులు వచ్చేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళింది మరలా ఈరోజు రైతే కాదు రైతు సంక్షేమమే కాదు ప్రజా సంక్షేమాన్ని గాలికొలు చేరేశారని చెబుతూ రైతులకు ఎరువుల విషయమే కాకుండా పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో పొగాకు రైతు శనగ రైతు గురించి నువ్వేం చెబుతావో చెప్పమని చెప్పేసి రేపు మా నాయకుడు ఈ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి రెడ్డి గారి నేతృత్వంతో అన్ని డివిజన్లకు వెళ్ళి రిపేషన్స్ ఇవ్వబోతా ఉన్నాం ఇది మీకు చంప వరకు కూడా తెలియపరుస్తూ ఉన్నాం తప్పకుండా రైతాంగం అంతా సహకరించాలి ఉద్యమాలు చేసే నాయకులంతా సహకరించాలా అనేక పార్టీల వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు రైతు సమస్య మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తూ ఉంటే కలిసి రమ్మని చెప్పి ప్రాధేయపడతా ఉన్నాం ఎందుకంటే మాకు ప్రజా జీవితంలో ఏ రైతైనా మారైతే ఏ రైతైనా మారైతే ఆ రైతు పండించే వ్యవసాయమే సుభిక్షంగా పల్లెలు బాగుపడతాయని నమ్మినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి యొక్క మాట రేపు తొమ్మిదవ తారీఖున సహకరించమని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం ఆరోగ్యానికి ప్రయారిటీ పేద ప్రజల యొక్క స్థితిగతులు వారి ఆరోగ్య పరిస్థితులు బాగుండాలా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండదా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రేణి తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ఇది అనేక రోగాలు ఇంప్లిమెంట్ చేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా చూయించుకోవచ్చు అని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు అండగా ఉంటే అదే కోణంలోనే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీ ఆవశ్యకత ఉందో మెజారిటీ మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే ఆ మెడికల్ కాలేజీలను మీరు అమ్మబోతా ఉన్నారు ఆ రోజు మెడికల్ కాలేజీలను తెస్తే మీరు వెర్రి ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఈరోజు ఒక స్టేజ్కి వస్తూ ఉన్నాయి వీటిని ప్రైవేటు పరం చేయటం ఏంటని అడుగుతా ఉన్నాము అమ్మబెట్టడం ఏంటి అని అడుగుతా ఉన్నాం ఇది తప్పిదం కాదా అని అడుగుతా ఉన్నాం బాధ్యతాయుతంగా మీరు ఫేజ్రీ మేనర్లో ప్రైవేటు పరం చేసే మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా దానిని డెవలప్ చేసి ప్రజలకు అంకితం చేయాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క భావన అసెంబ్లీకి రారని ఎవరు చెప్పారు ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నాం మేము ప్రతిపక్ష నాయకుడి వాళ్ళేదో ఉపయోగానికి వచ్చిందంటే మేమేమైనా జేబులు దొరకడానికి భయపడే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు నలభై పర్సెంట్ ఓటు శాతం పైబడి ఉని ఓట్లు పొందినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఉడతూపులకి చింతకాయలు రాలవు వాళ్ళు ఏం మాట్లాడినా చల్లదు ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ